మోసం చేసి పట్టా చేసుకున్న మా దత్తత కుమారుని పట్టా రద్దు చేసి మా భూమిని మాకు పట్టా చేయాలి. మోసం చేసి పట్టా చేసుకున్న తమ దత్తత కుమారుని పట్టా రద్దు చేసి తమ భూమిని తమకి పట్టా చేయాలని కట్టంగూరు మండలంలోని మునుగుంట్ల గ్రామానికి చెందిన ఊట్కూరి అలియాస్ నల్ల ఎల్లయ్య దంపతులు కోరుతున్నారు. తమకి సంతానం లేనందున స్వంత అన్న అయిన ఊట్కూరి రామచంద్రయ్య చిన్న కుమారుడైన ముత్తయ్య వారితో సన్నిహితంగా ఉండేవాడని, అందువల్ల వృద్ధులైన వారికి చేదోడు వాదోడుగా ఉంటారని దత్తత తీసుకున్నారని తెలిపారు. కానీ రెండు సంవత్సరాల క్రితం వారికి రైతు బంధు రావడం లేదని ముత్తయ్యకు తెలుపగా వారికి తెలియకుండా మోసం చేసి వారి పేరున ఉన్న భూమిని తాను పట్టా చేసుకున్నాడని వాపోయారు. కాగా గత పద్దెనిమిది నెలల క్రితం ఆయన మరణించగా ఆయన భార్య ఈ మధ్యకాలంలో వారి యొక్క భూమిని అమ్ముటకు ప్రయత్నం చేస్తున్నదని తెలిసిందని అన్నారు. ఆమె తమని సారడం లేదని, వృద్ధులైన తమకి ఎటువంటి ఆధారం లేదని, కావున తమకి తెలియకుండా మోసం చేసి భూమిని పట్టా చేసుకున్న వ్యక్తి నుండి తిరిగి తమకి పట్టా చేయించి న్యాయం చేయాలని కోరుతున్నారు.
బుచ్చమ్మ నా పేరు, మా ముసలాయన పేరు ఉట్కూరు ఎల్లయ్య. నేను ముత్తయ్య మా బావ కొడుకుని తీసుకుంటే మాకు బా పట్టకాగితం తీసుకుపోయిండు, ముసలోని ఎంట పెట్టుకుపోయిండు. నీకు మూడు పైసలు వస్తాయని ఎంఆర్ ఆఫీస్ తీసుకుపోయి సైన్ పెట్టించుకుండు. నాకు ఎరకలేదు, ముసలోని ఎవరికి చెప్పలే. ఇక ప్రతి ఆటోలో గుంజుకుపోయిండు, వేసుకొని పోయి పెట్టించుకొచ్చుకుండు. మళ్ళీ వచ్చినాక కూడా ఏందయ్యా ఇట్లా సంగతి జరిగింది, ఇదే నా న్యాయం కొడుక, నీవున్నావనే నేను కన్న బాధలు పడుతుంటే ఇంకా పదిహేను గుంటలు కొంటి నువ్వు ఇటు చేస్తా కొడుకు, నలుగురు నాలుగింతలు చేసుకున్నాం పా అన్న, నలుగురు నాలుగింతలు చేసుకున్నాం పా అన్నాడు. ఈ ముసలిని తీసుకొని పెట్టించు అట్ట చేసి నన్ను గాలి గాలి గత్తర గత్తర ఇక ఇంటి మమ్మల్ని గాలి గాలి గత్తర గత్తర చేసిండ్రు.
లేదు. నా పానం ఇట్లా అవుతుందయ్యా,
మాకే న్యాయం చేయలేదు కొడుక. ఇక నా ముసలోడు చస్తట్టుంది, చెవులు రావు కళ్ళు కాని రావు.
నేను బతక కళ్ళు నవ్వు
నీకు రైతు బంధు పైస అది ఇది ఆ పైసలు వస్తాయి నీకు రెండు వేలు ఐదుండ్రి, అవి వస్తాయిగా మీకు బియ్యం వస్తాయిగా ఐదుండ్రి అని గాలిపట్నం వల్ల మేము ఇక్కడ మమ్మల్ని గాలి చేస్తున్నా ఆయన నీకు దండం పెడతా, మమ్మల్ని ఏ దారిలో నూకుతారో మీరు న్యాయం చేయాలి తండ్రి.
వాళ్ళు నడవస్తలేవు.
అలా ఇన్ ఆ కులంలో చెప్తే వాళ్ళు వింటలేరు. ఎట్ట వినకుంటే నన్ను సందడి తీసుకుపోయి సంతకం పెట్టించారు. ఒకడు పట్టుకుండు, ఒకడేమో పేడ పట్టుకుని, ఒకడు చెయ్యి పట్టుకొని పెట్టించిండు.
ఉంచుకపోయి పెట్టి
పెట్టిస్తే నా కులం వాళ్ళు రాలే, నా అన్నదమ్ముల వాళ్ళు రాలే, నా కొడుకులు బిడ్డలు రాలే. ఇక రాకుంటే వాళ్ళకి ఆ నుంచి ఇటు పెట్టించిన నేర్చుకుంటూ వస్తే మా ఊరి పెద్ద మనుషులు పిలుచుకొచ్చి ఇడికి వచ్చినాం. పోలీస్ స్టేషన్కి కేసు పెట్టినాం. కేసు పెడితే వచ్చిండ్రు, ఒకసారి వచ్చిండ్రు, ఒకసారి బంద్ అయ్యింది, ఒకసారి వచ్చిండ్రు, ఒకసారి బంద్ అయింది, నాలుగు సార్లు ఆడికి వచ్చిండ్రు.
ఇల్లు ఆకిలి ఇడిచిపెట్టి.
ఆ నుంచి మళ్ళీ నల్గొండకి ఎండి ఆఫీస్కి వచ్చిన. ఎండి ఆఫీస్కి వస్తే ఇక వస్తా ఇక వస్తామని ఆయుధ పెట్టిర్రు. నాలుగు సార్లు వస్తే ఒక్కసారి వచ్చిండ్రు. ఏ న్యాయం చేస్తలేరు, నీకు భూమి లేదు ఏం లేదు, నీకు ఏమైనా రెండు లక్షలు ఇస్తాం పో అని ఆ కాగితం రాసుకుర్రు. అది ఇచ్చినట్టే రాసిండ్రు. నా నాకు మళ్ళీ ముగ్గురు అకౌంట్లు వేసిండ్రు, కోడల అకౌంట్ నాది ముసలింది. వీళ్ళు వచ్చి నీకు ఇస్తే నీకు జ్వరం వస్తే చూపించుకో అని అన్నారు. ఇక అట్ట చేసి నన్ను గాలి చేసిండ్రు. ఏడ పెట్టినా కూడా నన్ను నెగలనేయలేరు కొడుక. నాకు భూమే కావాలి, నాకు భూమి ఎంత ఉన్నా సరిసగమే.
ఎందుకంటే సాదుకున్నంత పేరు ఉందిగా, తీసుకుంది నిక్కమే. అయితే ఆడ చచ్చిండు, పెళ్ళ చేతిలో పెట్టిండు. నేను పట్ట చేసుకుంటా, నీకు ఇయ్యను, నేను జాతరా అంటుంది పట్నం. నేను పట్నం పోను, నా భూమి నాకు ఇస్తే నేను చచ్చిందా చచ్చినాక నువ్వే తిను, నాకైతే భూమి కావాలి. నా భూమి నాకు రిజిస్టర్ చేస్తే ఇక మీకు మీరే నాకు దేవులు, నా న్యాయం జరగాలి ఇక.